ఇదిగోండి డే 2 అన్నమాట పూజ. శుక్లంబాద్రం చెప్పు తల్లి. సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మాంకం గజాననం మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం పాస్మహే.
గురు బ్రహ్మ గురు విష్ణు
గురు విష్ణు గురు. సరే సరే చెప్పు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురురే కామరూపిణి విద్యారంభం కలిశామి సిద్ధు
ఓకే, స్నానం చెప్పి. సిద్ధి భవతు మే సదా. పసుపు కుంకుమ. గణనాయకాయ గణదైవత. పువ్వులు పెట్టు, దీపాలకు పువ్వులు పెట్టు. గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణ. వినాయకునికి పెట్టు. ఆ గరక 3 తీసేసుకో.
నేను నేను వారు నేను అందాకర
గణపతయే నమో నమః. ఆగు, నైవేద్యం తెస్తా, పెడదాం. ఇదిగో ఆడ పెట్టారు, జరుపు కొంచెం. నీళ్ళు చల్లు, నైవేద్యం చూపి దేవుడికి. అగరబత్తులు ముట్టించుకో. ఆడ ఉంది కదా, అక్కడ పెట్టినా కదా నేను, ఆడ పెట్టినాక ఆడొకటి ఉంది, లోపల అక్కడక్కడ పెట్టినావు, మర్చిపోయినా. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గణేశాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రతిష్ఠాయ ధీమహి ఏకదంతాయ. ఆడ పెట్టకు, ఎందుకంటే అవి కాలుతాయి, ప్లాస్టిక్ కదా, ప్లాస్టిక్ వేడికి కాలుతాయి అంటున్నా, దూరమే పెట్టవి. ఆ స్టాండ్ దూరమే పెట్టు, వాటి మీద పడితే కాలదా. అది ముట్టి.
దీపాయ జ్యోతి పరం జ్యోతి
దీపం జ్యోతి
దీప జ్యోతి పరబ్రహ్మ దీపో అరకుమే బాబం దీపో అరకుమే బాబం దీపో అరకుమే బాబం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి. ఫస్ట్ ఏది పెట్టాలి. మహారాజ్ కి జై. గంట ఊపు, నువ్వు ఆట ఆడకు దేవుడి దగ్గర, ఇటు పెట్టు.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే మమ జాన బర్బాదం అద్య.
తాత అక్షంతలు ఇలా తిరిగి వేసుకో. అక్షంతలు ఒక పువ్వు తీసుకొని వేసుకో. తిరుగు.
నేను కూడా సాయం చేసిన.
నువ్వు వద్దు, స్నానం చేయలే. స్నానం చేసిన వాళ్ళు వేయాలి అట్లా. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి చేతన దీపం. డే 2 అన్నమాట మార్నింగ్ పూజ నేను చేసుకుంటాను. నెక్స్ట్ అశ్వత్థనామాలు చదువుకుంటా. ఏమంటారు, గరక తీసుకొచ్చాను, అలాగే ఫ్లవర్స్ తీసుకొచ్చాను. సో అయితే వేసుకుంటాను.
సో ఇంకా ఆయనైతే పూజ చేసుకోవడం అయిపోయింది కదా. సో నెక్స్ట్ ఇంకా నేనైతే పూజ చేసేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ ఇంకా ఆయనే చేయాలనేసి ఇంకా ఆయనతో అయితే దీపం ముట్టించి అన్నీ రెడీ చేసి పెట్టేసి దీపం ముట్టించి ఏమన్నాను. ఇంకా అంత పూజ అయిపోయినాక తర్వాత ఇంకా మెల్లగా నేను ఎట్లయినా నాకు పూజ టైం పడుతుంది కదా, అష్టోత్తరనామాలు చదువుకుంటా గరక తీసుకొచ్చుకున్నాను. ఆ గరక వేసేసుకుందామని 5 రోజులు తెచ్చుకొని వినాయకునికి అష్టోత్తరనామాలు చదువుకుంటే వేసుకుందామనేసి తీసుకొచ్చాను అనమాట. గరక అవును, ఈ ఫ్లవర్స్ రెడ్ కలర్స్ ఈ ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఆ ఫ్లవర్స్ నాకు గుర్తురాదనమాట టైంకి. ఆ ఫ్లవర్స్ని ఇవి మళ్ళీ తెల్ల పూలు కొన్ని తీసుకొచ్చాను, అవి కూడా వేసేసుకుందాం అనేసి నేను ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. పసుపు కుంకుమ వేసేసి అలాగే మనం తెచ్చిన పువ్వులకు స్నానం చేయించాలి వాటరు, అలా నీళ్ళు చల్లేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇంకా అలాగే మొబైల్లో పెట్టేసుకున్న అశ్వత్థనామాలు ఒక్కొక్కటి వస్తూ ఉంటే సో గరక అనేది వేసేసుకోవడం అనమాట. ఇంకా మా ఆయన వచ్చేసి అయితే వెళ్ళాడు ఆఫీస్కి. తను అంటే సాటర్డే రోజు, సాటర్డే కదా వినాయక చవితి, సాటర్డే వెళ్ళలేదు కాబట్టి నెక్స్ట్ డే కొంచెం వర్క్ ఉంది, మధ్యాహ్నం వరకు వస్తా అనేసి తనైతే వెళ్ళాడు. ఇంకా సండే కాబట్టి మానిపాపనైతే ఇంట్లోనే ఉంది. తనైతే ఇంకా స్నానం చేయలేదన్నమాట. లేట్గా లేచింది, ఆయన ఉన్నప్పుడే లేచింది, నేను అప్పుడే లేచింది వచ్చి ఇంకా వాళ్ళ నాన్న దగ్గర కూర్చుంది. చిన్నపిల్లలే కాబట్టి 5 years వరకు చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారండి. సో అందుకే ఇంకా తను ఇంకా మా పక్కనే వినది, ఇంకా చెప్పినా కూడా సర్లేండి తనకు తెలియదు కదా దేవుడితో సమానంగా పిల్లలు అంటే. సో అందుకే ఇంకా అక్కడ కూర్చుందనమాట తను. ఇంకా నేనైతే పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వినాయకుడి శిరస్సుపై కొన్ని గరకైతే వేసేసుకుంటున్నాను అనమాట. గరక వేయడం వల్ల ఏంటి అనేసి అంటే చల్లగా అవుతాడట వినాయకుడు. ఏదో స్టోర్ ఉంది, ఎవరినో నరాసురుడా సంథింగ్ ఏదో ఉందండి, ఆయనను మింగుతాడంట. సో వేడి అయిపోతాడంట. సో గరక పెట్టడం వల్ల చల్లగా అవుతారు అనేసి అంటారు. అందుకే అసలు వినాయక చవితికి పెడదామనేసి అనుకున్నాను. నిజంగా ఏదన్నా పండుగలు వచ్చినాయి అనుకోండి, మంచి చేయాలనేసి అన్ని ముందు రోజు నుంచే మనం ప్రిపేర్ చేసుకొని ఏది మిస్ కాకుండా అనేసి అనుకుంటాము. కానీ ఆ టైం వచ్చేసరికి ఏదో ఒకటి మిస్ అవుతుందండి, ఏదో గుర్తు రాదనమాట. అయిపోయినాక గుర్తొస్తే ఏం చేస్తాం అసలు, ఏం లేదు ఇంకా. సో ఆ రోజే వేసుకోవాలి పెట్టుకుందాం అనేసి అనుకున్నాను ముందే, కానీ కుదరలే, అసలు మర్చిపోయాను ఆ టైంకి. హడావిడి హడావిడి అన్ని పనుల్లో ఇక అది మర్చిపోవాల్సి వచ్చిందనమాట. కొన్ని అలాగే అయితే మనకు ఏదైనా వర్క్ ఎక్కువ ఉందనుకోండి హడావిడిలో మర్చిపోతూ ఉంటాం. ఇంకా పిల్లలు ఉంటారు కదా, పిల్లలు సతాయిస్తూ ఉంటారు కాబట్టి మనకు కొంచెం ఏది చేయాలన్నా మర్చిపోతూ ఉంటాం అన్నమాట. ఇవాళ హడావిడిలో పడి ఇదిగోండి యశోత్తనామాలు చదువుకుంటా గణేష్ వేసేసుకుంటున్నాను అనమాట.
ఇదిగోండి డే 2 పూజ అయితే కంప్లీట్ అనమాట మార్నింగ్. సో ఇంకా నైవేద్యంగా యాపిల్ పెట్టేశాను అనమాట. రేపు చేద్దాం ఏదన్నా అన్నట్టుగా. ఇంకా నేను నిన్న మొత్తం నిన్న మొన్న 3 డేస్ నుంచి నాకు ఫుల్ వర్క్ అయిపోయింది కదా, సో కొంచెం అలసిపోయి ఉంటే కొంచెం లేట్ అయింది లేవడము. సో ఇంకా రేపు ఏదైనా చేసి పెట్టేద్దాము వినాయకునికి. 3 డేస్ 5 డేస్ అలా అనుకుంటున్నాను, చూడాలి, కుదిరితే 9 డేస్ కూడా ఉంచుదాం అనేసి అనుకుంటున్నాను, చూద్దాము. ఇదిగోండి గణపతికి అష్టోత్తరనామాలు చదువుకుంటా గరక అలాగే పువ్వులు కూడా వేసుకున్నాను అనమాట. ఇక్కడ గణపతి హెడ్ మీద పైన మనకు గరకేసాం కదా, గరకేయడం వల్ల గణపతి చల్లగా ఉంటాడట. సంథింగ్ ఏదో ఉంటుందండి, ఎవరో మింగుతారట గణపతిని. సో గరకేయడం వల్ల చల్లగా ఉంటాడు అనేసి యాక్చువల్గా నేనే వేయాలి, ఇంకా అసలు గుర్తులేదు, అసలు పని హడావిడిలో అసలు ఏం గుర్తులేదు, ఆగమాగం అయిందనమాట. కొంచెం అయింది మెల్లగానే, కాకపోతే మా పిల్లలు కదా మాన్వి సతాయించింది బాగా. సో ఇంకా పాప వల్ల అటు ఇటు ఏడవడం ఇక అట్లే ఉంటారు కదా పిల్లలు, సో కొన్ని మర్చిపోవాల్సి వచ్చిందనమాట. ఫైనల్లీ అయితే పూజ అయిపోయింది. ఇంకా నిన్న పెట్టినవి అన్నీ అలాగే ఉంచాను, ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమే తీసేసాను అనమాట. ఫ్లవర్స్ మళ్ళీ ఫ్రెష్గా పెట్టేశాను, దీపాలు కూడా మళ్ళీ ఫ్రెష్గా, ఇదంతా ఫ్రెష్ అయిపోయింది. సో డే 2 మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ కూడా చూపిస్తాను, ఓకేనా. ఇదిగోండి ఈవినింగ్ పూజ కంప్లీట్ అయిపోయింది. సో నేను మార్నింగ్ దీపాలు అయితే ముట్టించాను కదా, అవే ఇంకా వెలుగుతూ ఉన్నాయన్నమాట. కాకపోతే ఆయిల్ వేసేసాను. ఈవినింగ్ చక్కెర నైవేద్యం పెట్టేశాను అనమాట. ఇంకా రేపు చేద్దాం ఉండ్రాళ్ళు, అలాగే ఏమంటారు గుర్తు రావట్లేదు, కుడుములు. అలాగే వినాయకునికి దండ వేద్దాము. యాక్చువల్గా ఉంచినా ఉంచొచ్చు మనము. ఈ పాత మనం నిన్న వేసాం చూడండి, ఆ పత్రులన్నీ తీయొచ్చట, లేదంటే ఉంచినా ఉంచొచ్చట. మనము రేపు తీసేద్దాము. రేపు తీసేసి మళ్ళీ ఫ్రెష్గా గణపతిని ఏం కదిలించము, ఓన్లీ చుట్టూ ఉన్నాయన్నీ తీసేద్దాం మనం. పత్రులన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ వేసేద్దాం అన్నమాట. ఉన్నాయి వెయ్యనివి ఇంకా చాలానే ఉన్నాయి. సో మళ్ళీ రేపు వేసేసుకుందాం గరక. అలాగే అవి అలాగే డెకరేషన్లోకి మనం కొత్త కొంచెం యాడ్ అయ్యాయి అనమాట. పాత రెండు తీసేసి కొత్త యాడ్ చేసేసాను ఒక మూడు అయితే హ్యాంగింగ్వి, వాల్ హ్యాంగింగ్స్ మంచిగా డెకరేషన్ పర్పస్ బాగుంటాయి అన్నమాట. ఇవైతే ఇవాళ వచ్చాయన్నమాట ఆఫ్టర్నూన్. సో ఇంకా ఈవినింగ్ పెట్టేశాను. ఇంకోటి కూడా వచ్చాయి, అవి వచ్చేసి లోటస్వి ఉన్నాయన్నమాట. అవి రేపు పెడతాను ఇంకా నేను. సో బాగున్నాయి కదా, బాగా కనిపిస్తున్నాయి. 4 వచ్చాయి, 3 ఏ సెట్ అయిపోయినాయి దీనికి. ఇంకా 4 ఎక్కడ పెట్టాలి అనేసి 3 బాగున్నాయట, ఒకటి మధ్యలో ఒకటి అన్నట్టుగా పెట్టేశాను అనమాట. చాలా బాగుంది. ఇంకా ఈవినింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కాసేపు భజన చేశాను, అలాగే నామాలు చదువుకున్నాను, ఇంకా అదే అండి. సో ఇదన్నమాట ఈరోజు పూజ. మళ్ళీ నెక్స్ట్ డే పూజతో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? నచ్చితే కనుక like, share, subscribe. Bye friends.